నమస్కారం నా పేరు పరింకాయ లక్ష్మి మాది ఒకటో వార్డు పూర్వం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి వేస్తానన్నారు కానీ నాలుగేళ్లలో మా అబ్బాయికి ఒకసారి మాత్రమే పడింది నేడు బాబు గారు చెప్పినట్లు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి పడింది చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మా ఊరు ఎమ్మెల్యే రాము గారికి నా తరఫున ధన్యవాదాలు మాది వార్డు జగన్ గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తాను అన్నాడు మా చంద్రబాబు నాయుడు మాత్రం ఇద్దరు పిల్లలకే వేశాడు చాలా సంతోషంగా ఉంది చంద్రబాబు బాబుకి లోకేష్ గారికి పవన్ గారికి గుడివాడ ఎమ్మెల్యే రాము గారికి ధన్యవాదాలు నా పేరు శ్రీనివాసరావు అండి మాది గుడివాడ ఒకటో వార్డు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి మందరం పేరుతో డబ్బులు ఇస్తానన్నారు కానీ ఒకళ్ళకి మా మట్టికే ఇచ్చారు అది కూడా నాలుగు సార్లుగానే ఇవ్వడం జరిగింది ఈ గవర్నమెంట్ వచ్చాక మా ఇద్దరు పిల్లలకు కూడా డబ్బులు పడినాయి ఇందు ఇందుకు గాను చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మా ఎమ్మెల్యే రాము గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను